సింహం సింగిల్గానే వస్తుంది. ప్రతి బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన గర్జన ఇది. ఆయన చేసిన ఈ గర్జనను వైసీపీ నేతలు మరింత దూకుడుగా, మరింత ఎక్కువగా సింహం సింగిల్గానే వస్తుందని మా రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగించారు. అయితే ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమితో ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు, వైసీపీ నేతలు తమ టోన్ను, తమ యొక్క నినాదాన్ని మార్చేస్తున్నారు. సింహం సింగిల్గా కాదు, మరిన్ని పెద్ద సింహాలు వెంట పెట్టుకుని వస్తేనే వైసీపీకి భవిష్యత్తు, జగన్ భవిష్యత్తు అన్నది తేల్చి చెబుతున్నారు. ఎస్, సింహం సింగిల్గా వచ్చే రోజులు పోయాయి. ఇప్పుడు సింహం మరిన్ని సింహాలను వెంట పెట్టుకొని వస్తే తప్ప రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవడం కష్టమని వైసీపీ నేతలు, అగ్రనేతలు కూడా చెబుతున్నట్టు సమాచారం. ఎందుకు ఈ రకమైన టోన్ను వైసీపీ నేతలు మారుస్తున్నారు? దానికి ఉన్న కారణం ఏంటి? వైసీపీకి ఓడినా ఇంకా నలభై శాతం ఓటు బ్యాంకు ఉంది కదా అన్న ఆలోచన ఎవరికైనా రాకపోవచ్చు. అయితే వైసీపీ నేతలు మారుతున్న ఈ టోన్కు, వాళ్ళ యొక్క గొంతు మార్పిడికి ఓ ప్రధాన కారణం ఉన్నట్టు సమాచారం. అదేంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు ఓ సబ్స్క్రైబ్ ఇచ్చి ఖచ్చితంగా ఖచ్చితంగా ఓ లైక్ ఇవ్వండి. పది మందికి మా సమాచారం చేరేలా చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో వైసీపీ ఘోర ఓటమిపైనే ఇంతవరకు చర్చ సాగుతుంటే, వైసీపీ పార్టీలో అంతర్గతంగా రాజకీయ భవిష్యత్తుపై చర్చలు సాగుతున్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా, పార్టీ పెట్టినప్పుడు కూడా లేని విధంగా, తొలినాళ్ళలో లేని ఘోర పరాజయము ఈసారి ఎన్నికల్లో వైసీపీ చవి చూసింది. పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు, సారీ పదకొండు మంది ఎమ్మెల్యేలు పదకొండు మంది ఎమ్మెల్యేలు నాలుగు ఎంపీ స్థానాలు మాత్రమే గెలుచుకున్న వైసీపీ నలభై శాతం ఓటు బ్యాంకులు తెచ్చుకుంది. అయితే తాము ఓడినా మళ్ళీ బంతిలా తిరిగొస్తామని, తమ ఓటు తమకు నలభై శాతం ఓటు బ్యాంకు ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధైర్యం చెప్పే ప్రయత్నము చేస్తున్నారు. తన పార్టీ శ్రేణులకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నలభై శాతం ఓటు బ్యాంకు మనం సాధించుకున్నది అధికారంలో ఉండగా సంపూర్ణ మెజార్టీతో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు ఎంపీల బలం ఉన్న రోజుల్లో, బలంగా క్యాడర్ ఉన్న రోజుల్లో, అధికారం తమ హస్తగతాల్లో ఉన్న రోజుల్లో ఎన్డీఏ కూటమితో పోరాడి తెచ్చుకున్న ఓటు బ్యాంకు నలభై శాతము అంతే తప్ప ఏమీ లేని రోజుల్లో తెచ్చుకున్న ఓటింగ్ శాతం కాదన్నది ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఓడక ముందు అధికారంలో ఉన్నప్పుడు సహజంగా ప్రజల్లో ఏ పార్టీకైనా హైప్ ఉంటుంది. కానీ ఓడిపోయాక ఓడిపోయిన పార్టీగా జనాల్లో చులకన భావం, ఆ పార్టీ అంటే అది ఓడిపోయిన పార్టీ కదా, దానికి ఓటు వేస్తే ఇంక వచ్చే లాభం ఏమిటన్న భావన సహజంగా ఓటర్లలో కలిగే అవకాశం ఉంటుంది. ఇదే విషయాన్ని వైసీపీ నేతలు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఇందుకు తాజా ఉదాహరణగా పక్క రాష్ట్రంలో, పొరుగు రాష్ట్రంగా ఉన్న తెలు తెలుగు రాష్ట్రమైన తెలంగాణలోని రాజకీయ వాతావరణాన్ని వారు ప్రస్తావిస్తున్నారు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితిని వారు ప్రధానంగా ప్రస్తావిస్తూ సింహం సింహం సింగిల్గా వస్తే సరిపోదు, మరిన్ని పెద్ద సింహాలను వెంటేసుకొని గుంపుగా రావాల్సిందేనని వైసీపీ నేతలు చెప్తున్నారు. రెండు వేల పద్దె రెండు వేల మూడులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు మళ్ళీ బీఆర్ఎస్ అన్నట్టుగా వాతావరణం ఉన్న సందర్భంలో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినా బీఆర్ఎస్ ఘోర ఓటమి చెందకుండా ముప్పై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు సాధించి ముప్పై ఏడు శాతం ఓటు బ్యాంకుతో ప్రతిపక్షంలో కూర్చుంది. కేవలం రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో, ఆ తర్వాత జరిగిన రెండు వేల ఇరవై నాలుగు మేలోని ఎన్నికల్లో, సారీ జూన్లో జరిగిన ఎన్నికల్లో, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఒక్కసారిగా బీఆర్ఎస్ ఓటు బ్యాంకు కుప్పకూలింది. ముప్పై ఏడు శాతంగా ఉన్న ఓటు బ్యాంకు నుంచి దాదాపు ఇరవై శాతం ఓట్లు చీలి పక్క పార్టీకి పోయింది, అంటే బీజేపీకి వెళ్ళిపోయినాయి. Why BRS అధికారంలో ఉండి మళ్ళీ గెలుస్తానన్న హోప్, హైప్ ఉన్న నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ముప్పై ఏడు శాతం ఓటు బ్యాంక్ తీసుకో ఓటు శాతం తీసుకొస్తే, అదే కేవలం నాలుగు ఐదు నెలల కాలంలో ఏకంగా ఇరవై శాతం ఓటు బ్యాంకు గల్లంతయి పదిహేడు శాతం ఓట్లతో బీఆర్ఎస్ కామ్ అయిపోయి చిందరవందరగా తయారైంది. ఇప్పుడు ఇదే విషయాన్ని వైసీపీ నేతలు ప్రస్తావిస్తున్నారు.
మనకు ఇప్పుడు ఓటు నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ బలంగా ఏపీలో టీడీపీ ఉంది, జనసేన ఉంది, కాస్త కూస్త బలంగా బీజేపీ కూడా ఉంది. అంటే వైసీపీతో తక్కువ సీట్లు వచ్చినప్పటికీ బీజేపీ కూడా ఎనిమిది ఎమ్మెల్యేల బలం ఉంది. మరీ ముఖ్యంగా టీడీపీ జనసేన బలం బలంగా ఉంది కాబట్టి వీరు వేసే వ్యూహాలు ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వైసీపీ అవినీతి పాలన అంటూ వైసీపీ అవినీతి పాలన అంటూ బ బలంగా చెప్పడంతో మరింత వైసీపీని అధలపాతంలోకి నొక్కే ప్రయత్నము టీడీపీ జనసేన చేస్తోంది. ఎందుకంటే శాఖల వారీగా లెక్కల ద్వారా బయటకు వేస్తూ గత ప్రభుత్వ హయాంలో వైసీపీ హయాంలో జరిగిన అవినీతి చిట్టా ఇది, భాగోతం ఇదని శ్వేతపత్రాల రూపంలో విడుదల చేస్తూ జనంలో వైసీపీని టార్గెట్ చేస్తున్నారు తాము గెలిచినప్పటికీ. ఈ పరిస్థితినే వైసీపీ నేతలు ప్రస్తావిస్తున్నారు. ఇలా టీడీపీ జనసేన బలంగా ఉన్న ఈ రెండు పార్టీలు పదే పదే తమపై ఎదురు దాడి చేస్తే తట్టుకోవడం, నలభై శాతం ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ పదకొండు మంది ఎమ్మెల్యేలు నలుగురు ఎంపీలతో ఆ పార్టీని ఢీకొట్టడం అంత ఈజీ కాదు. ఇప్పుడు సింహం సింగిల్గా వస్తే కాదు, మరిన్ని పెద్ద సింహాలను వెంట వేసుకుని రావాల్సిందేనని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ స్పీకర్ ఎన్నికలు మీ ఎంపీల మద్దతు మాకు కావాలని నరేంద్ర మోడీ అడిగిందే తడువుగా జగన్మోహన్ రెడ్డి ఓం బిర్లాకు, అంటే బీజేపీ అభ్యర్థి ఓం బిర్లాకు సపోర్ట్ చేసి ఆ ఆ పార్టీకి ఓటు చేశారు లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో. ఇదే అంశాన్ని వైసీపీ నేతలు ప్రస్తావిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఏ ఎన్డీఏ కూటమి అయితే ఏ టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి మమ్మల్ని ఘోరంగా ఓడించిందో అదే బీజేపీకి ఏ ముఖం పెట్టుకొని మనం సపోర్ట్ చేస్తున్నాము, ఒకవేళ సపోర్ట్ చేస్తే మనం బలహీనంగా ఉన్నామనే సంకేతాలు జగన్మోహన్ రెడ్డి చెప్పకనే పంపించేశారు జనంలోకి సంకేతాలని వైసీపీ నేతలు ప్రస్తావిస్తున్నారు. నిజంగా దమ్మున్న పార్టీగా కార్యకర్తలు ధైర్యం నింపాలి అంటే బీజేపీకి వ్యతిరేకంగా పోరాడితేనే ఏపీలో భవిష్యత్ మనుగడ కొనసాగుతుందన్నది వైసీపీ నేతల భావన. అయితే ఇప్పుడున్న పదకొండు మంది ఎమ్మెల్యేలు నాలుగు ఎంపీలతో అది కొట్లాడడం సాధ్యం కాదు కాబట్టి ఏపీలో ఉన్న ఇతర పార్టీలు, వామపక్ష పార్టీలు కావచ్చు, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలంగా ఎదుర్కొన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సహాయం ఈ పరిస్థితులు తీసుకుంటే తప్పేమీ లేదు. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబ కూటమి వైపే మొగ్గుతే మాత్రం ఉన్న ఓటు బ్యాంకు చెల్లా చెదురయ్యే అవకాశం ఉంది. నలభై శాతం ఓటు బ్యాంకు రేపు భవిష్యత్తులో బీజేపీకి సమర్థిస్తూ పోతే పది పదహైదు శాతానికి వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు. నలభై శాతం ఓటు బ్యాంకులలో కనీసంగా ముప్పై వరకు ఓటు బ్యాంకును నిలబెట్టుకోవాలన్నా జాతీయ స్థాయిలోనున్న జాతీయ స్థాయిలోనున్న పా ఈ కాంగ్రెస్తో జత కట్టక తప్పదన్నది వైసీపీ నేతలు చెబుతున్నారు. బీజేపీతో వెళితే మాత్రము మన భవిష్యత్తును మనమే నాశనం చేసుకున్నట్టు అవుతాం, మన కాళ్ళ మీద మనమే గొడ్డలితో నరుకున్నట్టు అవుతుందని వైసీపీ నేతలు అది ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. అయితే తన అవసరాల కోసము, అంటే తన పైన వస్తున్న అక్రమాస్తుల కేసులు ఇటువంటివి ఉన్న నేపథ్యంలో వాటి నుంచి రక్షణ పొందే దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బేషరతుగా బీజేపీకి మద్దతు పలుకుతున్నారన్నది రాజకీయ వర్గాల్లో ఉన్న బహిరంగ విమర్శ. ఈ క్రమంలో వైసీపీ శ్రేణుల మాట విని Jaganmohan Reddy anti N D N D A stand తీసుకుంటారా, లేకుంటే ఎన్డీఏలో ఎన్డీఏలోని బీజేపీకే జైగొట్టి తన భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చుకుంటారా అన్నది మునుముందు వేచి చూడాల్సిందే. అయితే మారిన రాజకీయ పరిస్థితి నేపథ్యంలో సింహం సింగిల్గా వస్తే సరిపోదు, ఎందుకంటే ఆ సింహం యొక్క శక్తి నశించిపోయింది. ఏపీలో ఈ సింహానికి పూర్వ వైభవం రావాలంటే మరిన్ని సింహాల జత అవసరము అని వైసీపీ నేతలు పార్టీ అధినేత అధి జగన్మోహన్ రెడ్డికి సంకేతాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం.